భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ముప్పై నాలుగవ శ్లోకము. మనం ఈ రోజున సమాజంలో ఉన్నటువంటి అశాంతికి కారణం ఏమిటి అని ఎప్పుడైనా ఒక్క క్షణం ఆగి ఆలోచించి విశ్లేషణ మొదలు పెడితే మనల్ని ఎక్కడికి దారితీస్తుందంటే అది ఈ ముప్పై నాలుగవ శ్లోకానికి దారితీస్తుంది. ముప్పై నాలుగవ శ్లోకంలో మనం మన ఈ రూట్ కాజ్ అనాలిసిస్, అశాంతికి కావాల్సినటువంటి రూట్ కాజ్ అనాలిసిస్ చేసుకుంటూ పోతే దాని రూట్ కాజ్ చెప్తోందన్నమాట ఇక్కడ ఈ ముప్పై నాలుగవ శ్లోకం. ఏమిటి ఆ రూట్ కాజ్ అంటే, ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ యస్య పరిపంథినౌ. ఇంద్రియస్య ఇంద్రియస్య అర్థే ప్రతి ఇంద్రియార్థమునందు అంటే ఇంద్రియార్థములు, రాగద్వేషౌ వ్యవస్థితౌ రాగద్వేషములు దాగియుండును అంటే ఇంద్రియాలు చూసేటువంటి ప్రతి విషయాలలో కూడా రాగము అంటే కోరిక, ద్వేషము అంటే దాని పట్ల వ్యతిరేకత, ఈ రెండు కూడా దాగి ఉంటాయి. ఉదాహరణకు కన్ను మంచి చిత్రాన్ని చూస్తే అబ్బా ఎంత అద్భుతంగా ఉన్నది అని చెప్పి దాన్ని అనుకుంటాం. లేదు కంటికి నచ్చనిది ఏదన్నా ఉంటే అబ్బో బాలేదు అని మొహం తిప్పేసుకుంటాం. అలానే వీణుల విందైన సంగీతం వింటే మన చెవి అటు అటు అట్లా చెవి పడేస్తాం అనమాట. కర్ణ కఠోరంగా ఉంటే మూసేసుకుంటాం. అలానే ముక్కు కూడాను సువాసన వస్తే మంచి గంధం వస్తేనేమో హాయిగా పీలుస్తాం, దుర్గంధం వస్తేనేమో ముక్కును అంటూ ఉంటాం అనమాట. ఇలాగా మన మన ఇంద్రియాలకు సంబంధించినటువంటి ప్రతి విషయానికి రాగము ద్వేషము అంటే ఇష్టము అయిష్టము ఇవన్నీ ఉంటాయి. తయోహ్వశము వాటి వశమునకు న ఆగచ్చేత్ లోను కారాదు. హి తౌ ఏలనన ఆ రెండును అస్య ఇతని యొక్క హితమునకు పరిపంధినౌ విఘ్నములను కలిగించు శత్రువులు. అంటే ఇక్కడ ఇవి ఈ ఇంద్రియాలకు సంబంధించిన ప్రతి విషయం పట్ల కూడా మనం ఆకర్షితులమయ్యి ఇది మంచిది, ఇది బాగుంది, ఇది బాగాలేదు, ఆల్వేస్ సిట్ ఇన్ జడ్జిమెంట్, ఇది బాగుంది, ఇది బాగాలేదు, ఇది గొప్పది, ఇది కాదు, ఇట్లా మనం ప్రతిదానిని చూస్తూ కూర్చూ ఉంటే ఇవే మన అశాంతికి మూల కారణాలు. ఏ విషయమైనా సరే, ఇంట్లో భార్యా పిల్లలైనా సరే, మా ఆవిడ ఇది చేసింది కాబట్టి బాగుంది, ఇది చేయలేదు కాబట్టి బాగాలేదు, నా కొడుకు ఇది చేశాడు కాబట్టి మంచివాడు, ఇది చేయలేదు కాబట్టి చెడ్డవాడు, ఇట్లా ప్రతి నా నా మిత్రుడు ఈ విధంగా నన్ను ఇది చేశాడు కాబట్టి మంచివాడు, ఇది చేయలేదు కాబట్టి చెడ్డవాడు, ఇలా మనం ప్రతిదీ కూడాను we always we are trying to sit in judgement on everything and we are we are discriminating. ప్రతిదీ కూడా ఇది బాగుంది బాగాలేదు అనుకుంటూ వీటి వల్లనే కదా మనకు అశాంతి వస్తున్నది.
అంతే కదా. ఇది ఎందువల్ల కాలేదు, ఇది ఏమిటి అని ఇవన్నీ ఆలోచించడం వల్లనే కదా. కంచి పెద్దస్వామి వారికి ఒకరోజు నేను ఒకచోట ఎక్కడో సోషల్ మీడియాలోనే చదివాను. ఒకరోజు చక్కటి తోటకూరతోటి కూర కూర పప్పు ఏదో చేసి వడ్డించారట. చాలా బాగుంది, నాలుక మంచిగా రుచిగా ఉంది అనుకున్నారట ఆయన. తర్వాత వెంటనే వారికి స్పృహ, వారి ఆలోచనలో ఒక రకమైన ఇది వచ్చేసేసి, అరే బాగుండటం బాగుండకలేకపోవటం ఏమిటి అని చెప్పి వెంటనే నాలుకకి ఆవు పేడ చక్కగా పూసేసుకున్నారు. ఇది బాగుండటం ఏంటి, బాగాలేకపోవడం ఏంటి, నాలుక ఇదేమిటి అని చెప్పేసి వెంటనే పూసేసుకున్నారు. మహానుభావుడు కాబట్టి ఆయనకు వెంటనే ఆ స్పృహ వచ్చింది. కానీ మనమేంటి, ఎప్పుడూ కూడా బాగుంది బాగాలేదు, బాగుంది బాగాలేదు, చక్కగా ఉంది చక్కగా లేదు, అంతే, ఎస్ are no, ఈ దీని మధ్యనే మనం కొట్టుమిట్టాడుతూ ఉన్నాం అన్నమాట. అయితే ఇంద్రియస్యేంద్రియస్య అర్థే, ఇంద్రియస్య ఇంద్రియస్య అర్థే, ప్రతి ఇంద్రియానికి దాని దాని విషయాల పట్ల రాగద్వేషౌ వ్యవస్థితౌ ఉంటాయి, వ్యవస్థితమై ఉంటాయి. అక్కడ ఆకర్షణ మరియు వికర్షణ, రాగము ద్వేషము సహజంగా ఉంటాయి. తయోః నవశం ఆగచ్చేత్, వాటి అధీనంలో మనం రాకూడదు, వాటి అధీనంలోకి రాకూడదు, వాటి అధీనంలో పడకూడదు. తయోః నవశం ఆగచ్చేత్ తౌహి అస్య పరిబంధినౌ, అవి మన పురోగతికి ప్రధానమైనటువంటి అడ్డంకులు. ఇంద్రియ విషయాలలో రాగద్వేషాలు సహజమైనటువంటివి, కానీ వాటికి లోబడితే అవే మన జీవనయాత్రలో శత్రువులవుతాయి. శ్రీకృష్ణుడు ఇక్కడ అర్జునుడికి ఒక గాఢమైనటువంటి మానసిక సత్యాన్ని చెప్తున్నాడు. రాగం అంటే ఇది నాకు కావాలి, ద్వేషం అంటే ఇది నాకు వద్దు. ఇవి రెండూ కూడా ప్రకృతి సహజమైన ప్రతిచర్యలు, కానీ స్వేచ్ఛ కాదు. మన నిర్ణయాలను మన వివేకం తీసుకోవాలి, కానీ మన ఇంద్రియాల ఆకర్షణ వికర్షణలు మాత్రము కాదు. బాగుంటే తీసుకోవటం, బాగాలేకపోతే వద్దనటం ఇది కాదు. కంటికి నదురుగా కనపడితే బాగుందనుకోవటం, కంటికి కనపడిందల్లా కావాలనుకోవటం ఇది కాదు కదా. Think of your pocket, think of your expenses, think of your financial status, think of your situations, then you take the decisions when you want to buy something. అంతేగాని ప్రతిదీ కనపడిందల్లా కావాలి అనుకుంటే అయిపోతావు, ఎందుకు పనికి రాకుండా పోతావు అనమాట. సో అక్కడే మునిగిపోతాం మనం. ప్రతిదీ ఏదైనా సరే కంటికి నదురుగా కనపడ్డది కావాలనుకోవటంతో అక్కడేంటి, మన ఇంద్రియాల ఆకర్షణ వల్ల మనం డెసిషన్ తీసుకోకూడదు. మన వివేకం, లాజికల్ థింకింగ్, మన బుద్ధిని ఉపయోగించాలి అక్కడ. ఇవాల్టి సమాజానికి ఎట్లా అంటే మానసిక శాస్త్రం, సైకలాజికల్ పరంగా మన ఇంపల్స్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఇమోషనల్ రెగ్యులేషన్స్, డిలేడ్ గ్రాటిఫికేషన్, ఇవి. కోపంలో ఒక మాట అనేస్తాం, ద్వేషాన్ని వశం చేసుకుంటున్నాం, తక్షణమైన ఆనందం కోసం అలవాట్లకు మనం బానిస అవుతున్నాం. తక్షణమైన ఆనందం కోసం అప్పటికప్పుడు ఇమ్మీడియట్ అన్నమాట, ఇమ్మీడియట్ ఆనందం కోసం తాగటమైనా, సిగరెట్లు తాగటమైనా, ఇంకోటైనా, ఏ విధమైనటువంటి దుర్వ్యసనాలు అని మనం అని చెప్పేవన్నీ కూడా తక్షణమైన ఆనందం కోసమే. ఈ రెండూ కూడా సెల్ఫ్ శాబటేజ్కి దారితీస్తాయి. నీ శత్రువు బయట కాదు, నీలోనే ఉన్నటువంటి రాగము, ద్వేషము. ఇది బాగుంది బాగలేదు అనేటువంటి ఒక జడ్జిమెంట్ చేస్తున్నావు చూడు, అదే నీలోని శత్రువు, బయట ఎక్కడో ఉండడు. ఇహ మనం కా మేనేజరియల్ ఆస్పెక్ట్స్లోకి వస్తే ఆఫీసెస్లో కానీ లేకపోతే ఆర్గనైజేషన్స్లో కానీ ఎట్లా ఉంటుంది, మేనేజర్కి ఫలానా వాడి మొహం నచ్చలేదు కాబట్టి నేను వాడికి ఏమి ఇవ్వను, వాడికి ఏ ప్రమోషన్ ఇవ్వను, వాడికి ఏ విధమైన సరైన పోస్టింగ్ ఇవ్వను అంటాడు బాస్. వీడి మొహం నాకు నచ్చింది, వీడు నా సామాజిక వర్గం వాడు కాబట్టి నేను ఫలానా చేస్తున్నా అంతే. వాడు ఎట్లాంటి వాడైనా సరే he won't use the his rational discrimination, ఎక్కడ వాడి బుద్ధిని ఉపయోగించడు. దానివల్ల ఏమవుతుంది, సంస్థల మీద నమ్మకం పోతుంది, మేనేజ్మెంట్ మీద నమ్మకం పోతుంది, వ్యవస్థలు కుప్పకూలిపోతున్నాయి. So value based decisions, emotion value based decisions are more important. They are the most important things than the emotion based decisions అనమాట. కాబట్టి ఇంకొకటి, ఇవాళ మామూలుగా లైటర్ వీన్లో తీసుకుంటే సోషల్ మీడియాలో ఫేస్బుక్లో ఒకటి ఏదైనా పెట్టంగానే ఓ వంద లైకులు వచ్చినాయనగానే ఆనందపడిపోవటం, లైకులు రాకపోతే నీరసించిపోవటం. This is all happening. అంటే ఇదంతా కూడా మన సహజమైనటువంటిదే. ఇంద్రియస్య ఇంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితో, రాగద్వేషాలు వాటిలో వ్యవస్థితమై ఉన్నాయి. తయోర్ న వశం ఆగచ్చేత్, వాటికి వశుడవు కావద్దు. వశుడవైతే సమాజం అశాంతిగా ఉంటుంది. ఎందుకని అంటే వాటికి వశమవ్వటం వల్ల నీ నిర్ణయాల వెనక వివేకం లేకుండా పోతున్నది, రాగద్వేషాలు మాత్రమే ఉంటున్నాయి. రాగం మనలను లాగుతుంది, ద్వేషం మనల్ని తోస్తుంది. కానీ యోగి మాత్రం నిలబడి అట్లానే చూస్తూ ఉంటాడు. అవి అట్లా వెళుతూ ఉంటాయన్నమాట సినిమాలో రీళ్లలాగా. సినిమా రీళ్ళు అట్లా స్క్రీన్ మీద అట్లా వెళుతుంటే వెళ్ళని వెళ్ళని ఒక హీరో వచ్చి హీరో ఎవరినో విలన్ని చంపుతాడు, లేకపోతే విలన్ వచ్చి ఇంకోళ్ళు ఎవరినో హీరో ఫాదర్ని చంపుతాడు, చంపని పోతూ ఉంటుంది అట్లా అన్నమాట. లేదు ఇంకోటి ఏదో వస్తూ ఉంటాయి, రాని ఆనందకరమైన ఆనందకరమైనవి రాని, దుఃఖకరమైనవి రాని, అట్లా మనం చూస్తూ ఉండటం. యోగి యొక్క యోగి ఏం చేస్తాడంటే ఈ విధంగా చూస్తూ ఉంటాడు. ఇది అసలైనటువంటి ఈ శ్లోకానికి మనం చెప్పుకోవలసినటువంటి అర్థం అన్నమాట. ముప్పై నాలుగవ శ్లోకం. దీని తర్వాత ఇంకొక అద్భుతమైన శ్లోకం వస్తుంది ముప్పై ఐదు, అది రేపు చెప్పుకుందాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.